ఉన్నది. అందుకే పూర్వం ప్రతిరోజు రామాయణంలోంచి ఓ సర్గ చదివేవారు. ఒక శ్లోకమన్నా చదవడం అంత సమయం లేకపోతే శ్రీరామాయణం మీద ఒక్క పువ్వో తులసీదళమో అక్షతన్నా పెట్టి వెళ్ళేవారు. కారణం ఏమి అంటే శ్రీరామాయణ కథకి అంత శక్తి ఉంది. రామాయణ కథని ఇలా చూద్దామా అట్లా చూద్దామా అని ఏ తత్వాలు అక్కర్లేదు. ఇది పరమసత్యం. రామకథ రామకథగా పరమ బలము, దానికి ఏమీ అక్కర్లేదు. రామాయణాన్ని రామాయణంగా చదవండి చాలు. రామకథని రామకథగా చదువుకోండి. మహర్షి అందుకే ఇచ్చారు దాన్ని. రామకథని రామకథగా చదువుకుంటే చాలు, అది మృత సంజీవని. వచ్చే సమస్త కష్టముల నుంచి పైకెత్తుతుంది. విశేషించి మనశ్శాంతికి కారణము రామాయణమే. రాముని యొక్క గుణములు రామకథ వినడం అంత అవసరం. మీరు అందుకే చూడండి, ఆయన నూరు యోజనములు దాటుదామని బయలుదేరి వెడుతున్నారు. మైనాకుణ్ణి దాటగానే సురస అడ్డొచ్చింది. పెద్ద నోరు తెరిచి నువ్వు నాలోకి ప్రవేశించు, దేవతలను నిన్ను నాకు ఆహారంగా ఇచ్చారంది. అదో చమత్కారం కదూ. అసలు ఆహారంగా పొందాలనుకున్నవాడు యువతల్లే వాడిని పట్టుకుని తీసుకుని నోట్లో పెట్టుకోవాలి, లేకపోతే నోట్లో నోటితో పట్టుకుని మింగేయాలి. అంతేకాని అవతల వాళ్ళని నోట్లోకి రావడం ఏమిటి అంటే బుద్ధి వైభవాన్ని, వచ్చిన కష్టాన్ని తట్టుకోగలడా పరిశీలించమని అడిగారు దేవతలు. అందుకు పరీక్ష పెట్టింది. అకస్మాత్తుగా అడ్డొచ్చి మార్గానికి ప్రతిబంధక రూపమై బుద్ధికి పరీక్ష పెట్టాలనుకుంది. హనుమకున్న లక్షణం ఏమిటంటే ఆయనకి ఎప్పుడూ లోపల రామకథ తిరుగుతూ ఉంటుంది. ఆ రామకథ తిరుగుతున్న కారణం చేత అది కష్టం కానివ్వండి సుఖం కానివ్వండి, ఆయన వెంటనే రామకథనే చెప్తారు. అయితే అన్ని వేళలా రామకథ ఒక్కలా చెప్పరు. సమయాన్ని సందర్భాన్ని బట్టి ఒక్కొక్క చోట విస్తరించి చెప్తారు, ఒక్కొక్క చోట పరమ లఘువుగా చెప్తారు. అందుకే సురస అడ్డొస్తే రామో దాశరథిర్నామ ప్రవిష్టో దండకాననం లక్ష్మణేన సహ భ్రాత వైదేహ్యా చాపి భార్యయా అథవా మైథిలీం దృష్ట్వా రామంచాక్లిష్టకారిణం ఆగమిష్యామి తే వక్త్రం సత్యం ప్రతిశృణోమి తే అన్నారు. అమ్మా నన్ను నమ్ము, ఆ జనస్థానంలో ఉండగా రామచంద్రమూర్తి యొక్క భార్య అయినటువంటి సీతమ్మని రావణాసురుడు అపహరించాడు. ఆ సీతమ్మ జాడ కనిపెట్టడం కోసం బయలుదేరి వెడుతున్నాను. సీతమ్మ జాడ కనిపెట్టి రామచంద్రమూర్తికి నివేదించగానే తిరిగి వచ్చి నీ నోటిలో ప్రవేశిస్తాను, నన్ను వదిలిపెట్టమ్మా అన్నారు. తెలిసో తెలియకో రామకథ చెప్పారు. ఆవిడంది అట్లా కుదరదు, నువ్వు నా నోట్లో ప్రవేశించవలసింది. వెంటనే ససంక్షప్యాత్మనకాయం బభూవాంగుష్టమాత్రక, బుద్ధి ప్రచోదనమైతే ఎంత ఆపదని తప్పుకుంటాడు. అదే ఈశ్వరానుగ్రహం. ఎక్కడ ఈశ్వరానుగ్రహం ఉందో అక్కడ బుద్ధి ప్రచోదనమవుతుంది.
వెంటనే బొటన వేలంత అయిపోయారు. సురస నోట్లోకి వెళ్ళారు, బయటకు వచ్చేశారు. నువ్వేమడిగావమ్మా? నోట్లోకి రమ్మన్నావు. ప్రవిష్టోస్మిహితే వక్త్రం దాక్షాయణి నమోస్తుతే. నీ నోట్లోకి వచ్చాను, బయటకు వచ్చాను, నమస్కారం, వెళ్తానన్నారు. అర్ధసిద్ధ్యై హరిశ్రేష్ఠ గచ్చ సౌమ్య యదాసుఖం సమానైష్వ వైదేహీం రాఘవేణ మహాత్మన. సీతారాముల్ని కలిపినవాడు హనుమయే అన్న కీర్తిని పొందరా నాయనా అని ఆశీర్వచనం చేసి పంపించేసింది సురస. ఇంత బుద్ధి వైభవం ఎలా కలిగింది? ఆయన బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం అనరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి. అగ్నిహోత్రం ఒక ఇనప ఊచలోకి ప్రవేశించిందనుకోండి, మీరు మంటలో ఇనప ఊచని పెట్టి తీసుకొచ్చి బయట పడేశారనుకోండి, కాసేపటికి ఆ ఎర్రతనం పోతుంది, నల్లగా ఇనప ఊచలాగే ఉంటుంది. మీరు ఇనప ఊచ కదా అని వెళ్ళి పట్టుకున్నారనుకోండి, కాలుతుంది, ఎందుకంటే దానిలో అగ్నిహోత్రం ఉంది ఇంకాను. అట్లాగే హనుమ ఎప్పుడూ రామోపాసన చేస్తుంటారు కాబట్టి రాముడు హనుమ రెండై ఉండరు, ఒకటైపోయి ఉంటారు.